హలో అండి, ఇవాళైతే రవ్వతోటి ఒక మంచి స్వీట్ రెసిపీ అయితే చూపిస్తానండి. నార్మల్గా ఈ స్వీట్ని అయితే టెంపుల్లో ప్రసాదం లాగా ఇస్తూ ఉంటారండి. లేదంటే మనం కూడా ఇంట్లో పూజ చేసేటప్పుడు నైవేద్యంగా కూడా సమర్పిస్తూ ఉంటాం కదా. అలా కాకుండా ఈ స్వీట్ని చిన్నపిల్లలుగా నుంచి పెద్దవాళ్ళ వరకు అయితే చాలా ఇష్టంగా తింటారండి. చిన్నపిల్లలైతే మరీను ఇష్టంగా తింటారు. స్వీట్ ఇష్టపడే వాళ్ళకైతే చిటికలో చేసి పెట్టొచ్చండి ఈ స్వీట్ని. అంత సింపుల్గా ఉంటుంది ప్రాసెస్ కూడా. చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంటుందండి. దీంట్లో మనము పచ్చి కొబ్బరిని యాడ్ చేయడం వల్ల టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. నార్మల్గా మనం గుడి గుడికి వెళ్ళినప్పుడు కొబ్బరికాయలు కొడుతూ ఉంటాం కదా, లేదంటే ఏదైనా అకేషన్ అప్పుడు కూడా గు ఇలా కొడుతూ ఉంటాం కదా. ఆ కొబ్బరికాయల్ని మనం చాలా వరకు వేస్ట్ చేస్తూ ఉంటాము. కానీ ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా లేదా అనేది నాకు మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో అయితే కామెంట్ చేయండి. నేనైతే తప్పకుండా రిప్లై ఇస్తానండి. ఇంకా లేట్ ఎందుకు, ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ఇక్కడ దీనికోసం అయితే నేను ఒక కడాయి అయితే తీసుకున్నానండి. కడాయి తీసుకున్న తర్వాత ఒక స్పూను నెయ్యి అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా నెయ్యి యాడ్ చేసిన తర్వాత ఇది కొంచెం మెల్ట్ అయిన తర్వాత ఇలా మెల్ట్ అయిన తర్వాత దాంట్లోకి అయితే కొన్ని జీడిపప్పు పలుకులు అయితే యాడ్ చేసుకున్నానండి. మనము ఎప్పుడైనా డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసేటప్పుడు ఫ్రై చేసేటప్పుడు ఫస్ట్ జీడిపప్పు బాదం పప్పులు ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత మాత్రమే కిస్మిస్ని అయితే ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే కిస్మిస్ ఫ్రై అవ్వడానికి మనకి ఎంతో టైం ఏం పట్టదండి. కాబట్టి ఫస్ట్ నేనైతే ఇక్కడ జీడిపప్పు పలుకుల్ని ఫ్రై చేసుకున్నాను. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. చాలా టైం ఏం పట్టదండి, కొద్దిసేపే పడుతుంది. కాబట్టి లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై ఫ్రై చేసుకున్నట్లయితే మనకు కలర్ వచ్చేస్తుంది, కానీ లోపల సరిగ్గా కుక్ అవ్వదండి, మాడిపోతుంది కూడా. అందుకని చెప్పేసి లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి ఎప్పుడైనా డ్రై ఫ్రూట్స్ని. ఇలా డ్రై ఫ్రూట్స్ మామూలుగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత నేనైతే ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. దాని తర్వాత అదే కడాయిలో ఇంకొంచెం నెయ్యి అయితే యాడ్ చేసుకొని నెయ్యి కరిగిన తర్వాత ఒక కప్పు ఉప్మా రవ్వ అంటాం కదా, బొంబాయి రవ్వనైతే ఒక కప్పు యాడ్ చేసుకున్నానండి. దీన్ని కూడా లో ఫ్లేమ్లో ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనకు ఒక మంచి అరోమా అయితే వస్తుంది, మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇలా స్మెల్ వచ్చిన తర్వాత మాత్రమే మనము పచ్చి కొబ్బరి తురుమునైతే యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను పచ్చి కొబ్బరిని మిక్సీ అయితే పట్టుకున్నాను. మీరు కావాలనుకుంటే పచ్చి కొబ్బరి పచ్చి కొబ్బరి తురుము చేసేది ఉంటుంది కదండి, కూరు, పచ్చి కొబ్బరి కూరు, దాంతో కూడా తురుము చేసుకుని వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మిక్సీ పట్టి వేసుకున్నాను, టైం లేదని చెప్పేసి నేనైతే ఇలానే యాడ్ చేసుకున్నానండి. ఉప్మాతో పాటు పచ్చి కొబ్బరిని కూడా ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు మనకు పచ్చి వాసన అనేది పోయి టేస్ట్ చాలా బాగుంటుంది. దాని తర్వాత మాత్రమే పాలు యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ కాచి చల్లార్చిన పాలైతే యాడ్ చేసుకున్నానండి.
ఇలా కాచి చల్లార్చిన పాలు యాడ్ చేసుకున్న తర్వాత నేను నార్మల్గా కాచి చల్లార్చిన పాలైతే యాడ్ చేయలేదండి, వేడివేడి పాలే యాడ్ చేసుకున్నాను. మీకు టైం ఉంది అంటే కనుక మీరైతే కాచి చల్లార్చిన పాలు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వేడివేడి పాలే యాడ్ చేశానండి. దాంతోపాటు కొన్ని వాటర్ కూడా యాడ్ చేశాను. ఇలా లో ఫ్లేమ్లోనే ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే బాగా కలుపుకున్నానండి, లేదంటే ఉండలు కట్టేస్తుంది, కలుపుతూనే ఉండాలి. దాని తర్వాత బెల్లం అయితే యాడ్ చేసుకోవాలండి. బెల్లం యాడ్ చేయడం వల్ల బెల్లం యాడ్ చేయడం వల్ల టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. షుగర్ కంటే బెల్లం వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా బెల్లం కూడా కరిగిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పులు ఉంటాయి కదా, జీడిపప్పు, కిస్మిస్లు, డ్రై ఫ్రూట్స్ ఏదైతే అవి అవి యాడ్ చేసుకుని కొంచెం సాల్ట్ యాడ్ చేయాలండి. నేను చిటికెడు నేనైతే సాల్ట్ యాడ్ చేశాను కానీ క్లిప్ మిస్ అయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కూడా కామెంట్ చేయడం నాకు అస్సలు మర్చిపోవద్దు. ఈ స్వీట్ని చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. నా మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ అయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for.